చారిత్రాత్మక మేడారం జాతరకు TSRTC అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మనము గతంతో పోలిస్తే ఈసారి మనము దాదాపు 6000 బస్సెస్ని మనము కేటాయించడం జరిగింది. ముఖ్యంగా ఈసారి మహాలక్ష్మి పథకం ఉండడంతో ఎక్కువ మహిళలు, ఆడపిల్లలు, థర్డ్ జెండర్ వాళ్ళు వస్తారని చెప్పి మనము అంచనాతోనే ఈసారి మన బస్సెస్ కావచ్చు, క్యూ లైన్స్ కావచ్చు, పార్కింగ్ ఫెసిలిటీస్ కావచ్చు, అకామిడేషన్ ఫెసిలిటీస్ కావచ్చు, అన్ని కూడా మనం ఎక్కువ చేయడం జరిగింది. సో ప్రజలందరూ కూడా ఈసారి సమ్మక్క సారలమ్మ జాతరకు పెద్ద సంఖ్యలో వచ్చేసి ఆశీస్సుని పొందాలని చెప్పి కోరుతున్నాను. అదేవిధంగా అక్కడక్కడ కొన్ని బస్సెస్ మనము విత్డ్రా చేయడంతో కొంత బస్సెస్ కూడా తక్కువ ఉండొచ్చు. ప్రజలందరూ కూడా మా డ్రైవర్స్, కండక్టర్స్, మా సిబ్బందితో కూడా కోఆపరేట్ చేయాలని చెప్పి నేను మరి మరి కోరుతున్నాను. ఈ జాతర వచ్చే భక్తులకు నేను తెలియపరిచేది ఏమంటే, మన బస్సెస్ ద్వారా వస్తే, మా బస్సెస్లో ప్రయాణిస్తే వాళ్ళు గద్దె దగ్గర దాకా పోవచ్చు. ప్రజలందరూ కూడా కోరుతున్నాను, మా TSRTC బస్సులో ప్రయాణించి మీరు చాలా సంతోషంగా, సంభ్రమంగా మన దర్శనం చేసుకుని మీ తిరుగు ప్రయాణం మా బస్ ద్వారా పోవచ్చు.